సమాజంలో జరుగుతున్న విషయాలను ప్రజలకు తెలియజేసి వారిని చైతన్యం చేయడంలో జర్నలిస్టుల పాత్ర కీలకమైనదని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. శుక్రవారం ఒంగోలు టౌన్లో స్థానిక ఎంఎస్ కళ్యాణ మండపంలో జరిగిన ప్రకాశం జిల్లా ఏపీడబ్ల్యూజేఎఫ్ మహాసభకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు జిల్లాలోని ప్రజాప్రతినిధులు, సాంఘిక సంక్షేమశాఖ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, కనిగిరి శాసనసభ్యులు శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ అశోక్ రెడ్డి గారు, టూరిజం బోర్డు చైర్మన్ శ్రీ నూకసాని బాలాజీ గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారు, చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారు, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారు, ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, జిల్లాలోని ప్రముఖులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీ గారు మాట్లాడుతూ విలేకరులకు జీతాలు ఉండవని, సమాజం పట్ల ప్రజలకు అవగాహన పెంచి వారిని చైతన్యవంతులను చేయాలనే అభిరుచి మేరకు జర్నలిస్టులు వృత్తిలో కొనసాగుతారని తెలిపారు. దర్శి నియోజకవర్గంలో తాను రాజకీయ రంగప్రవేశం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తన ప్రయాణంలో జర్నలిస్టులు సహాయ సహకారాలు అందించారని గుర్తు చేసుకున్నారు. సమాజంలో ఉన్న మంచి చెడుల గురించి తనకు తెలియజేస్తూ నిరంతరం అప్రమత్తం చేస్తూ పాజిటివ్ దృక్పథంతో నియోజకవర్గం బాగుకోసం తాను కృషి చేయడంలో విలేకరుల పాత్ర ఎంతో ఉందన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉంటానని తెలియజేశారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కొనసాగుతున్న పాలనలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజాప్రభుత్వం ముందుకు నడుస్తోందని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నాగేశ్వరరావు గారికి, బ్రహ్మం గారికి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయుల హృదయ నమస్కారాలు. పాత్రికేయుల పాత్ర మన సమాజంలో ఎంతో ఇంపార్టెంట్, ఎంతో కీలకం. ఎందుకంటే మనమందరం ఆధారపడింది ఇప్పుడు న్యూస్ మీద. ఆ సమాచారాన్ని ప్రజలకైనా ఆ తీసుకొచ్చే క్రమంలో, నిజాలను ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో నీతి నిజాయితీతో, ధైర్యంతో, చిత్తశుద్ధితో పనిచేసే పాత్రికేయులు ఇక్కడికి ఎందరో మంది ఉన్నారు. వారందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు.
సమాజంలో ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాల్లో ఒకరు మీరు. చట్టసభలకి, న్యాయస్థానానికి, ప్రభుత్వాలకి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యత మీ మీద కూడా ఉందని నేను నమ్ముతాను. మీరందరూ ఆ బాధ్యతను చక్కగా నెరవేర్చారు కాబట్టి నిజాలన్నీ బయటకు వచ్చాయి, అక్రమాలు బయటకు వచ్చాయి. ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడటానికి ఈరోజు తోడ్పడింది. మనం చూస్తే మన జాతి పిత మహాత్మా గాంధీ గారు, అట్లాగే ఎక్స్పీఎం అటల్ బిహారీ వాజ్పేయి, మన సుప్రీంకోర్టు జడ్జ్ రమణ గారు, వీరంతా కూడా జర్నలిస్ట్ రంగంలో ఉన్న వాళ్ళే. ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా జర్నలిస్టులు ఉన్నారు. జర్నలిస్ట్ అంటే జనం నాడి తెలిసిన వాళ్ళు. మీ శక్తి ఏంటంటే మా దాకా కూడా కొన్ని సమస్యలు చెప్పుకోలేని ప్రజలు మీ దాకా వస్తుంటారు. అదే మీ శక్తి, మీ బలం. నాది ఒక చిన్న మనవి ఏంటంటే, మీకున్న శక్తికి క్రెడిబిలిటీ ఉంటే అది మరింత బలంగా ఉంటుంది. కొంతమంది న్యూస్ కన్నా వ్యూస్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. అలా కాకుండా కరెక్ట్ సమస్యని మా దాకా మీరు ఎలా అయితే తీసుకొస్తున్నారో, క్రెడిబిలిటీ న్యూస్ మీద ఉంటే ఇంకా బాగుంటుందని.